ఆర్యవైశ్య కార్పొరేషన్ ను మంత్రివర్గంలో తీర్మానం చేయడం చాలా సంతోషదాయకమని ఆర్యవైశ్య సంఘం నాయకులు అన్నారు. ఈ మేరకు శనివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వేణిశెట్టి నటరాజ శేఖర్ మాట్లాడుతూ ఆర్యవైశ్య కార్పొరేషన్ ను మంత్రివర్గంలో తీర్మానం చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రి శ్రీధర్ బాబు, రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్లకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయటం, విధి విధానములు రూపొందించుట ప్రక్రియను త్వరగా చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అలాగే ఐదు వందల కోట్ల నుండి వెయ్యి కోట్ల వరకు కార్పొరేషన్ ఫండ్ ఏర్పాటు చేయాలని, కార్పొరేషన్ చైర్మన్ గా త్వరలోనే నియామకం చేయాలని తెలిపారు. అలాగే నామినేటెడ్ పదవులలో వైశ్యులకు ప్రాధాన్యత కల్పించాలని కోరారు. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో వైశ్య సోదరులకు కోరిన విధంగా కాంగ్రెస్ పార్టీలో ప్రాధాన్యత కల్పించాలని అన్నారు. ఆర్యవైశ్య సోదరులను త్వరలో చేపట్టబోయే దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో దేవాదాయ చైర్మన్లుగా ప్రాధాన్యత కల్పించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
వైశ్యులను ఏ విధంగా ఆదుకోవాలని మా లోపల తర్జన భర్జనలు జరుగుతున్న ఎన్నో ఉద్యమాలు కూడా చేసిన మా మా సోదరులంతా రాష్ట్ర వ్యాప్తంగా. గతంలో ఉన్న రాజకీయ పార్టీలు కూడా మేనిఫెస్టోలో పెట్టి మర్చిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఆర్యవైశ్య కార్పొరేషన్ కావాలని మేము అడిగినప్పుడు రాజకీయ పరంగా కూడా వైశ్యులు అంటే ఒక చులకన భావంగానే చూస్తున్నాయి కొన్ని పార్టీలు. వాస్తవంగా చెప్పాలంటే ఏదో ఒక శాసనసభ్యుడు నామాత్రంగా మిగిలిపోయిన సందర్భాలు ఉన్నాయి. పోయినసారి కూడా ఒక శాసనసభ్యుడే, ఈసారి కూడా అదేదో మా అదృష్టం అమ్మవారి కృపను బీజేపీ తరఫున కూడా ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా అని నిజామాబాద్ నుంచి ఒక వైశ్యుడు ఉన్నాడు. మా సోదరులు రాజకీయంగా ఎదగాలని చెప్పేసి మేము అందరం ఎన్ని పార్టీలకు కూడా విరమించుకున్నా గతంలో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆస్పిరెంట్గా ఒక ఇరవై మంది టికెట్ అడిగితే కూడా ఇయ్యలేదు. బీఆర్ఎస్ పార్టీ ఒకరికి ఇచ్చింది, ఆయన ఓడిపోవడం జరిగింది. అలాగే బీఏ పార్టీ ఒకరికి ఇచ్చింది, గెలవడం జరిగింది. ఇంకా మిగతా పార్టీలు అంటే మా నా మాత్రం విషయాలు అవన్నీ. ఇక బీఆర్ఎస్ కూడా కొంత ఇంతో కొంత అండగా ఉండే వైశ్యులకు పోయినసారి నామినేటెడ్ పదవుల్లో అండగా ఉండే. బట్ ఇప్పుడు కాకపోతే ఏంటంటే ఆర్యవైశ్య కార్పొరేషన్ అనేది ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మొన్న ఒక మంత్రివర్గ సమావేశంలో కూడా తీర్మానం చేసిన అనేటువంటి వార్త మేము చూడడం జరిగింది. ఆ వార్తలో భాగంగా మేము ఎదురు చూస్తున్నటువంటి కార్పొరేషన్ మా పేద ఆర్యవైశ్యులకు లబ్ధిదాయకంగా ఉంటుందని, పేద ఆర్యవైశ్యుల కుటుంబాలు బాగుపడతాయని కార్పొరేషన్ తొందరగా రావాలని కోరుకుంటున్నాం. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన జిల్లా పెద్దపల్లి జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి, అలాగే ఇతర మంత్రి మంత్రులందరూ కూడా మా ఆర్యవైశ్య సంఘ పక్షాన, మా సభ్యుల పక్షాన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అయ్యా, మీరు ఇచ్చినటువంటి కార్పొరేషన్, మీరు ప్రకటించిన కార్పొరేషన్ త్వరలో విధి విధానాలు రూపుదిద్దుకోవాలని కూడా మీకు చెప్పడం సూచన చేయడం జరుగుతుంది. ఏదో నా మాత్రం కాకుండా ఇతర పార్టీలు మోసం చేసినట్టు మీరు కూడా మోసం చేయొద్దని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మా లోపల కూడా తోపుడు బండ్లు, గుమస్తాలు, ఎన్నో అణగారినటువంటి జీవితాలు అనుభవించినటువంటి వైశ్య సోదరులు ఉన్నారు. వారందరూ కూడా న్యాయం జరగాలి ప్రతి ప్రభుత్వం లోపల అని చెప్పేసి మేము కోరుకుంటూ వైశ్య కార్పొరేషన్ గత కొన్నేళ్ళ నుంచి చదవడం జరుగుతుంది. కానీ అన్ని పార్టీలు, అన్ని ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు మోసం చేసినట్టు ఈ ప్రభుత్వం మోసం చేయదని అనుకుంటున్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి పాలన చూస్తుంటే మూడు నెలల లోపట్నే ప్రజారాజక పాలన అనేటువంటి టాకిని వస్తుంది. సరే, అది ఏదేమైనా మా వైశ్యులకైతే న్యాయం జరగాలి. దాన్ని త్వరలో ఒక పది పదిహేను రోజుల లోపల విధి విధానాలు ఏర్పరిచి దానికి ఒక కార్పొరేషన్ చైర్మన్ ఏర్పాటు చేసేసి సముచితమైన ఫండ్ అంటే సుమారు ఐదు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల వరకు ఫండింగ్ ఏర్పాటు చేయాలి. చేసినట్టయితే ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న వైశ్యులకు జిల్లాకు ఒక మూడు కోట్లు రెండు కోట్ల న్యాయంగా రావడం జరుగుతుంది. అందులోని వైశ్య సోదరులు తమకున్న వ్యాపార పరంగానో ఇండస్ట్రీ పరంగానో ఏదో కొన్ని లబ్ధి జరుగుద్దని మేము ఊహిస్తున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు కిషోర్, చిద్రాల రవీందర్, వెంకటరమణ, వెంకటేశ్వర్లు, గాది శ్రవంతి, తాటిపల్లి వెంకన్న, కేశెట్టి శ్రీరాములు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.